సందేహించి ఉంటుండగా అతని నోరును మూయించిన పరిశుద్ధాత్మ దేవుడు. ఆలోచన చేద్దాం. ఈ రోజున దేవుని యొక్క వాక్కును అనుమానించిన, దేవుని యొక్క మాటలను అనుమానించిన ఆయన వారి నోళ్లకు బుద్ధి చెప్పనున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున దేవుని యొక్క ప్రణాళిక మరియా ద్వారా నెరవేరింది. అందువలనే దూత గాబ్రియేలు మరియాను దర్శించినప్పుడు దయాప్రాప్తురాల నీకు శుభమని సెలవిచ్చి ఉన్నాడు. ప్రభువు నీకు తోడై ఉన్నాడు. మరియకు తోడుగా ఉన్నాడు. ప్రభు యొక్క దయను పొందుకుంది. ఆ ప్రభు యొక్క అనుగ్రహమును పొందుకుంది. దేవునికి మహిమ కలుగునుగాక. సర్వ సృష్టికర్తనే లోక రక్షకునిగా ప్రసాదించుటకు తండ్రి చిత్తమైంది. ఆ చిత్తము నెరవేర్చుటకై మరియా ఒక పాత్రగా దేవుడు ఎంపిక చేసుకున్నాడు. దేవుని చిత్తమును నెరవేర్చుటకు ప్రభువుకు పాత్ర కావాలి, పనిముట్టు కావాలి. పనిముట్టుగా పాత్రగా ప్రభు ఆమెను వాడుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున అందువల్ల ఈ దాసురాలు మరియమ్మ ఎంత మంచి మాట మాట్లాడుతుంది. లూకా సువార్త 2వ అధ్యాయము 30 వచనము, దూత మరియా భయపడకు, దేవుని వలన నీవు కృప పొందితివి. మరియా రిప్లై, మరియా ఏమి చెబుతుందో అది తీసుకొని వెళ్ళుటకు సంసిద్ధంగా ఉన్నాడు గాబ్రియేలు దూత. వర్తమానం పంపించి ఉన్నాడు సృష్టికర్త అయిన ఆ ప్రభు పరలోకము నుండి. గబ్రియేలు దానిని వివరించి చెప్పి ఉన్నాడు మరియమ్మకు. ఇప్పుడు మరియమ్మ బాధ్యత ఏంటి? మరియమ్మ సమాధానము గబ్రియేలుకు చెప్పి దేవుని వద్దకు ఆ వర్తమానం పంపాలి. అబ్బా, ఎంతో కష్టమైన పని.